గౌతమ్ అయితే ఇంటికి లాయర్ గారిని తీసుకుని వచ్చి ఇలా అంటూ ఉంటాడు. ఇక లాయర్ గారు ఇలా అంటూ ఉంటారు, అమ్మ నా బిడ్డని అనుమతి లేకుండా నా బిడ్డని వేరే వాళ్ళకి ఇవ్వడానికి నా భార్య ఒప్పుకుందని కోర్టులో ఇతను పిటిషన్ వేశాడమ్మా, అది వాదించడానికే నేను వచ్చాను. ఎలాగైనా సరే ఆ బిడ్డ ఈ తండ్రి దగ్గరే ఉండాలి అని చెప్పి అతనైతే అంటూ ఉంటాడు. అది విని మళ్ళీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గౌతమ్ అయితే ఈ విధంగానైనా సరే నువ్వు బిడ్డను మాలినికి ఇవ్వకుండా ఉంటావని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక లాయర్ వెళ్ళిపోయాక, ఏంటండి మీరు నాకు వ్యతిరేకంగా ప్రవర్తించకండి, నా మాట వినండి, దయచేసి నా మాట వినండి అని చెప్పి మళ్ళీ గట్టిగా ఏడుస్తూ అరుస్తూ ఉంటుంది. అది విని గౌతమ్ అయితే, అయితే నా మాటలకు నువ్వు వ్యతిరేకంగా ఉండకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని మళ్ళీ అయితే మీ మాటలకు నేను వ్యతిరేకంగా ఉండకూడదంటే ఈ ఇంట్లో నుండి మీరు వెళ్ళిపోండి, ఇది నా ఇల్లు అని చెప్పి మళ్ళీ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది విని గౌతమ్ అయితే తన బ్యాగ్ని తీసుకుని వచ్చి, నేను ఇదే నీకు చెప్పడం, మళ్ళీ నా బిడ్డతోనే నేను ఈ ఇంట్లోనికి అడుగు పెడతాను, అంతవరకు ఈ ఇంట్లో నువ్వెవరో నేనెవరో, ఈ ఇంట్లో నుండి ఇప్పుడే వెళ్ళిపోతున్నాను నేను అని చెప్పి గౌతమ్ అయితే గట్టిగా అరుస్తూ ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి మళ్ళీ అలాగే కౌసల్య వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గౌతమ్ అయితే మళ్ళీ ఎంత చెప్పినా వినకుండా ఆ ఇంట్లో నుండి అయితే వెళ్ళిపోవడానికి సిద్ధమవుతాడు. ఇక గౌతమ్ అలా వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ కౌసల్య వాళ్ళిద్దరూ కూడా గౌతమ్ అలాగే ఏవండి అంటూ వాళ్ళిద్దరూ కూడా ఎంత ఆపినా సరే ఆగకుండా గౌతమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయాక కౌసల్య మళ్ళీ వాళ్ళిద్దరూ కూడా బాధపడుతూ ఉంటారు. If you like this video please subscribe.